ఈరోజు వచ్చేసి మనము కార్తికేయ కంపెనీ వాళ్ళది కాళికా అనే వెరైటీని మీకు చూపించబోతున్నాను అనమాట. గతంలో ఈ తోటలో మనము ఫీల్డ్ పెట్టారండి. అప్పుడు వచ్చి ఇక్కడ మనం విజిట్ చేసి ఈ మిరప తోట ఏ విధంగా ఉందనేది చూపించానండి. ఇప్పుడు సెకండ్ కటింగ్ కావస్తుందన్నమాట. ఆ రైతుకి ఎన్ని క్వింటాలు అయింది అది తెలుసుకుందాం అన్నట్టుగా వచ్చాను. దాంతోపాటు ఇప్పటికీ తోటలో కాయల కాపు ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. దాంతోపాటు వెరైటీ అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడు ఈ టైంలో చూస్తున్నాం కాబట్టి దీని గురించి క్లియర్ కట్గా చూడొచ్చు అనమాట. సో ఫస్ట్ కటింగ్ అయితే అయిపోయిన తర్వాత ఉన్న కాయలు ఒక్కసారి చూడొచ్చండి. ఇట్లా చూపి బ్రదరు, చూడండి మిత్రులారా ఏ విధంగా ఉందో కాపు. సాలు తోట అనమాట ఇది. పచ్చికాయ ఏ విధంగా ఉంది, కాయ ఎలా ఉంది చూడండి. ఇప్పటికీ చాలా బాగుందన్నమాట. సో రైతు ఏ విధంగా పండించారు, రైతుకి ఎలాంటి మందులు కొట్టారు, దాంతోపాటు ఏ విధంగా ఇంతవరకు తీసుకొచ్చారు, పెట్టుబడి ఏ విధంగా అయింది అనేది పూర్తి సమాచారం అనేది రైతన్న పక్కనే ఉన్నారనమాట. సో మిరప కటింగ్ చేపిస్తున్నారు. ఇంతసేపటికి మిర్చి కటింగ్ అయిందనమాట. వాళ్ళు కాటాలు చేసి మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు మనం పూర్తి సమాచారం అనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. నమస్తే బాబాయ్ గారు, మీ పేరండి?
నమస్తే. నా పేరు గుజ్జర్లపూడి శ్రీనివాసరావు,
ఓకే, ఒకసారి కెమెరాకి వెళ్ళి చూసి చెప్పండి.
కామేపల్లి మండలం, పెంజరమడుగు.
పింజరమడుగు. ఓకే, మనం వేసిన వెరైటీ ఏమిటిది?
కాళిక,
కాళిక, కార్తికేయ కంపెనీ వాళ్ళది కాళిక.
కార్తికేయ కంపెనీ వాళ్ళది కాళిక.
మనం ఇక్కడ ఫీల్డ్ పెట్టాం కదా, ఫీల్డ్ పెట్టినప్పుడు ఎలా ఉండే మన తోట? కాపు ఎన్ని క్వింటాలు అయింది? ఫస్ట్ కటింగ్ అయింది అది?
ఫస్ట్ కటింగ్ అయిపోయింది. అప్పుడు మనం జనవరిలో స్టార్ట్ చేసినాం కదా, అప్పుడు అయిపోయింది.
ఓకే,
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది సెకండ్ క్రాప్. ఇది ఫస్ట్ కటింగ్ మనకి ఇది ఎకరం బావు అట్లుంటుంది.
ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు అయింది?
దీని వరకు 14 క్వింటాలు మంచిది, ఒక క్వింటా తాలు, 15 క్వింటాలు వచ్చింది టోటల్గా
ఓకే, ఎకరం పావులో మనకు 15 క్వింటాలు అయినాయి.
అయినాయి.
అంటే 14 మంచివి, తాలు వచ్చేసి క్వింటా.
కింటా
అది ఏ రేటు పోయింది? అది 21.
21,000 పోయింది.
జెండా పాట ఎంత ఉండే ఆ రోజు?
జెండా పాట 21,300 అయింది ఆ రోజు.
21,300 అయితే 21,000 పోయింది. మంచి రేటు పోయింది.
21,000 మంచి రేటు పోయింది.
మరి ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు?
నేనైతే ఇప్పుడైతే ఎకరానికి ఒక 15 లెక్క వస్తుంది అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా 15 అంటే ఒక 20 క్వింటాలు కావచ్చు ఈసారి.
ఇప్పుడు ఒక 15 అవుతుంది అనుకుంటాం.
ఈ కటింగు 20
ఈ కటింగ్ 20. ఇంకా పచ్చికాయ ఉంది, ఒకసారి ఇటు చూపి బ్రదరు, ఒకసారి ఇట్లా చూపియండి. సైజు ఎట్లా అనిపించింది మీకు?
సైజ్ అయితే ఇప్పుడు చివరి కాయ ఎంత ఉందో మొదటి కాయ కూడా సేమ్ ఒకే సైజు ఉంది.
ఇప్పుడు అంతే ఉంది అనిపిస్తుందా?
కుడి ఎడంగా అదే సైజు ఉంది.
కుడియడంగా కొంచెం ఇటు చూడండి, ప్రతి ఒక్కళ్ళు చూడండి అనమాట ఏ విధంగా ఉందో. సో సైజు బాగానే ఉంది. దాంతోపాటు కాయ కలర్ మంచిగా ఉందా? షైనింగ్ బాగా వస్తుందా?
బాగుంది, షైనింగ్ బాగుంది, తాళ్ళు లేదు, నెంబర్ 1.
మార్కెట్కి తీసుకెళ్ళే మార్కెట్ మీరు మొన్న మార్కెట్కి తీసుకెళ్ళారా?
మార్కెట్లో అయితే హై రేట్ పోద్ది. మార్కెట్లోనే
మార్కెట్లోనా? చూడంగానే క్వాలిటీ చూడంగానే తీసుకున్నారా?
చూడంగానే ఏమంటే అసలు మనకి రెండో ఆలోచన లేదు, వచ్చి ఏమంటే రాసి పడేశారు.
ఓకే, మరి ఇది సీడ్ అయితే మరి ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఈ సీడు?
ఈ సీడు ఖమ్మంలో మన తుళ్ళూరి హరి అని మౌనిక ఎంటర్ప్రైజెస్.
మౌనిక ఎంటర్ప్రైజెస్ షాప్ పేరు మౌనిక ఎంటర్ప్రైజెస్. ఓకే, మరి ఈ సీడ్ అయితే మరి ఎకరం బాగా వేశారు కదా తోట,
ఎకరం మీద 40-45 క్వింటాలు అయితే అవుతుంది అంతవరకు అయితే గ్యారంటీ.
అవుతుందా? 45 క్వింటాలు. ఓకే, అంతవరకు అయిందంటే ఈ సంవత్సరము మంచి ఈల్డింగ్ అనమాట.
అదే
మరి మీరు ఎకరం బావికి ఎన్ని ప్యాకెట్లు వేసుకున్నారు ఈ కాళికా అనే ప్యాకెట్?
నేను 10 ప్యాకెట్లు నాకు వాళ్ళు షాంపిల్ ఇచ్చారు, డెమో ఇచ్చారు.
డెమో ఇచ్చారు.
ఆ 10 ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టుకుంటే మేము కూడా నర్సరీ ట్రైలర్ని పెంచినాము.
ఓకే.
ఇక మేము సొంతంగా పెట్టుకొని పెంచుకొని వేసుకున్నాం, అని కొట్టాం.
ఓకే, మీరు తోట స్టార్టింగ్ తోట వేసే ముందు దుక్కుల్లో ఎలాంటి మందులు వేశారు? ఏమైనా పశువుల పెంట కానీ వర్మీ కంపోస్ట్ వేసారా?
పశువుల పెంట వేసినాం. పశువుల పెంట ఒక 15 ట్రిప్పులు తోలినాం.
అది ఎవ్రీ ఇయర్ వేస్తారా? ఈ సంవత్సరం వేసారా?
ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నాం.
ప్రతి సంవత్సరం వేస్తారా? ఫర్టిలైజర్ ఎన్ని బ్యాగులు వేసి ఉంటారు?
ఫర్టిలైజర్ అంటే మనం డిఏపి 20-20 ఇట్లాంటివి తక్కువేలే కానీ మనం మొత్తం ఈ డ్రిప్ సాల్వేషన్ ఉంటాయి కదా, సాల్యుబుల్, అవి వాడాం ఎక్కువ.
వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ వేసారనమాట ఎక్కువగా.
వాటర్ సాల్యుబుల్
ఓకే, అందాజ ఎకరా 10 బ్యాగులు పట్టుంటాయా ఈ ఎకరం బావి మీద?
పట్టే ఉంటాయి.
ఓకే, పెట్టుబడి మీకు ఎక్కువైందా తగ్గిందా, ఎట్లా అనిపించింది?
అంటే ఈ సంవత్సరం మనం దుక్కి మందులు పెద్దగా వేయలేదులే కానీ ఈ పై మందులకైతే కొద్దిగా ఎక్కువే కొట్టాం.
ఓకే, స్ప్రేయింగ్ మందులు అయితేనే.
స్ప్రేయింగ్లు అయితే బాగానే చేసాం.
మనకు స్టార్టింగ్లో వైరస్ సమస్య ఏమైనా పెద్దగా అనిపించిందా?
మరి అప్పుడు పెద్దగా ఏం లేదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొద్దిగా అటాక్ అయింది.
ఏం లేదు. ఓకే, మీకు స్టార్టింగ్లో తక్కువ ఉంది కదా వైరస్, మరి ఆ టైంలో మందులు స్ప్రేయింగ్ అనేది ఎన్ని రోజులకి ఒకసారి కొట్టేటోళ్ళు?
వారం వారం అంతే.
ఎప్పుడైనా సరే వారమేనా? ఇప్పుడు వరకు అంతే కంటే మనకు నవంబర్లో నల్లి వచ్చింది కదా, అంటే నల్ల తామర పురుగు, పూతల పురుగు, అది వచ్చిన తర్వాత మరి ఎన్ని రోజులు కొట్టారు?
ఇప్పుడు కూడా అంతే కంటిన్యూ చేసిన.
అప్పుడు కూడా అంతేనా?
అప్పుడు కూడా వారం రోజులకే కొట్టాం.
అంటే ప్రతి దాన్ని తట్టుకునేటట్టు కనిపించిందా మీకు? మన దగ్గర ఫీల్డ్ పెట్టారు కదా, మన విలేజ్ వాళ్ళందరూ చూశారు కదా, ఇక్కడ ఎవరైనా వేశారు ఈ వెరైటీని?
పెట్టాం. అదే ఈ వెరైటీలో మా పక్కన ఒక అబ్బాయి వేసిండులే కానీ ఆ అబ్బాయిది కూడా బాగానే వెళ్ళింది. కాకపోతే వాళ్ళు చిన్న అచ్చు పెట్టారు, ఇరుకయ్యి కొంచెం తాలు ఎక్కువైందిలే కానీ ఇట్లా విశ్రాంతి పెట్టుకుంటే మాత్రం తాలు కాదు
ఓకే, సో రైతన్నలు అందరు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఏం చెప్తారు సలహాలు? అంటే అందరూ నష్టపోయేది వైరస్తోనే, వాళ్ళకి ఏం చెప్తారు అటు చూసి చెప్పండి ఒకసారి.
వైరస్తోని. చిన్నప్పుడు అయితే జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. ఈ చిన్నప్పుడు మనం కొద్దిగా ఈ నాటు మొక్కలు వేసుకోకుండా నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చి వేసుకొని చిన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే తెల్లదోమ అటాక్ కాకుండా చేసుకుంటే కొంచెం ఈ నల్లి గుబ్బ రోగం అనేది రాకుండా చేయొచ్చు. ఇక తర్వాత యాజ్ it ఈస్గా మనకి నవంబర్ వచ్చిందంటే నల్లి అటాక్ అవుతుంటుంది, దానికి సంబంధించిన మందులు మనం స్ప్రే చేసుకోవాలి,
ఓకే, అక్కడ వరకు తోట మంచిగా వచ్చిందంటే కాపాడుకోగలుగుతారు.
కాపాడుకోగలుగుతాం.
ఓకే, అంటే మనకు వైరస్ వచ్చేది తెల్లదోమ వల్లేనా?
తెల్లదోమలే, తెల్లదోమ వల్ల తర్వాత ఈ న్యూట్రియన్స్ లోపం వల్ల కూడా వస్తుంది కొంతవరకు అయితే అవకాశం ఉంది.
ఓకే, తెల్లదోమకి కావాల్సిన మందులు వస్తుందా? ఓకే, విన్నారు కదా, ఎలాంటి మందులు కొట్టుకోవాలి అనేది కూడా మనకు చెప్పారన్నమాట. అలా చేయబట్టే, అలా పండించబట్టే ఇగో ఈరోజు ఈ విధంగా కాపు ఉంది, మంచి దిగుబడి, మంచి రేట్లలో అమ్ముకుంటున్నారు, మంచి ఆదాయం అయితే మన బాబాయ్ గారికి అయితే వస్తుందన్నమాట. సో ఇదండి రైతన్నలారా, మనం వచ్చిన విలేజ్ వచ్చేసి పింజరమడుగు గ్రామం అనమాట. కామేపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉందన్నమాట ఈ విలేజ్. ఇక్కడ ఉన్నాం ప్రజెంట్, ఖమ్మం జిల్లా అనమాట.
ఏ విధంగా ఈ వెరైటీ వచ్చేసి మనకు కార్తికేయ కంపెనీ వాళ్ళది కాళికా అనే వెరైటీ. గతంలో ఫీల్డ్ కూడా పెట్టారు, అప్పుడు కూడా వచ్చాను, అప్పుడు చాలా బాగుంది. మళ్ళీ చూద్దాము అన్నట్టుగా అనిపించింది, వచ్చాను. సో రిజల్ట్ అయితే అదే విధంగా ఉంది. ఇప్పటికీ కాపు చక్కగా ఉందన్నమాట. కాపు ఉంది, కటింగ్ కూడా చేస్తున్నారు. మా ఎకరాకి ఎంత కాదన్నా ఎకరం బావ మీద 45 క్వింటాలు వస్తుందని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇది రైతన్నలారా, ఈ సీడ్ గురించి మీకు ఇంకా మరిన్ని సమాచారం కావాలనుకుంటే ఒకసారి ఇప్పటికీ వచ్చి చూడొచ్చు అనమాట. దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళు వచ్చి చూడండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ సీడ్ గురించి కూడా తెలుసుకుంటారు. మీ ఏరియాలో ఎక్కడైనా వేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి మన వీడియోలో. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.